హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పూలు చూశారు కదా, వీటిని కొన్ని ప్రాంతాల్లో mullagorinta పూలని, కొన్ని ప్రాంతాల్లో బొగడ పూలని పిలుస్తూ ఉంటారండి. ఇవి పెంచుకోవడం కూడా చాలా ఈజీ. ఈ వింటర్ సీజన్లో మాత్రమే, చలికాలంలో ఇవి ఎక్కువగా పూస్తాయి. వీటిని చిన్న మొక్క తెచ్చి మనము మన పక్కన ఇంటి పక్కన అంటే అట్లా పెంచేసినా ఈజీగా పెరుగుతాయి. వీటికి ఎరువులు వేయాలి అట్లాంటి అవసరం లేదు. మన ఇంటి పక్కనే ఓపెన్ ప్లేస్లలో పడేసినా కూడా చక్కగా పెరుగుతాయండి. కాకపోతే వీటికి ముళ్ళు ఉంటాయి, చూసారు కదా. పూలు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. వీటితో పూజ చేస్తే దేవుడికి బంగారు పూలతో పూజ చేసినంత ఫలితం అటండి. మా చిన్నప్పుడైతే ఆరు బయట మామూలుగా ఉండేవి ఓపెన్ ప్లేస్లలో, అక్కడికి వెళ్ళి తెచ్చి మరి వీటిని అమ్మ వాళ్ళకి ఇచ్చి పూజ చేయించే వాళ్ళమి. మేము కూడా జడల్లో చక్కగా మాల కట్టి పెట్టుకునే వాళ్ళమి. ఇంతటి చక్కటి పూలని ఈజీగా మన ఇళ్ళ పక్కన, ఇది మా ఇంటి పక్కనే పడేసాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక మొక్క తెచ్చాను. అక్కడి నుంచి తెచ్చేస్తే చాలా మొక్కలు అయిపోయావండి. ఇలాంటి చెట్టుని చక్కగా మీరు ఇంటి పక్కన పెంచుకోండి. వీటితో పూజ చేసుకొని దేవుడి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.